సైబర్ నేరాలు, గంజాయి, డ్రగ్స్ దుర్వినియోగం, మహిళలు, బాలికలపై నేరాలపై అందరూ అవగాహన కలిగి ఉండాలని మార్కాపురం డీఎస్పీ నాగరాజ్ అన్నారు. ఓపీటీలు, అనుమానాస్పద మొబైల్ యాప్లను ఎవరూ వినియోగించవద్దని ఆయన హెచ్చరించారు. ఎవరైనా ఓటీపీ ద్వారా డబ్బులు పోగొట్టుకుంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెనకాడవద్దని నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం కంభం సెంటర్ నుండి సప్తగిరి లాడ్జ్ వరకు సైబర్ క్రైమ్ నేరాలపై డీఎస్పీ నాగరాజు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని 300 ఆటోలకు వెనక సైబర్ నేరాలు, ఇక డ్రగ్స్ వినియోగ సంబంధ స్టిక్కర్లను అతికించి అవగాహన కల్పించారు.
ప్రియతమ ఎస్పీ ప్రకాశం జిల్లా ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృతంగా జనంలోకి వెళ్ళిపోయి ఎంతోమంది వాళ్ళ డబ్బుల్ని, కొన్నిసార్లు అయితే వాళ్ళ మానానికి, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషను ఇవన్నీ కూడా పోగొట్టుకొని అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దురాగతాలని, ఈ నేరాలని అరికట్టాలని సుమారు ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఎస్పీ గారు మాకు కొన్ని టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రతి స్కూలు, కాలేజీల్లో కూడా ఈ సైబర్ నేరాల వల్ల అప్రమత్తంగా ఉండమని మేము అందరం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మీ మీడియా ప్రతినిధులందరూ కూడా మాకు ఆ విషయంలో సహాయం కూడా చేస్తున్నారు. కానీ ఈ ప్రాపగాండా జరిగిన తర్వాత గణనీయంగా ప్రకాశం జిల్లాలో సైబర్ నేరాలు తగ్గినవి అని మాత్రం మేము గమనించడం జరిగింది. మన ప్రియతమ ఎస్పీ ప్రకాశం జిల్లా ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృత.